ఆ చీరల లోపల పట్టేసినావా? ఉంటేండి అమ్మా. అక్కడ కొంత నువ్వు చూడుపో మరి. గణపయ్యదే కాదు, గణపయ్యది రహస్యం నీకెవరు చెప్పినారు, ఏం తెలుసుకున్నావు అనే. అందరూ పలకండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమ త్రిపుర సుందరి. ఆమె అస్సలు పేరు త్రిపుర సుందరి. అంతనా అమ్మా? సర్లే. ఓం నమ త్రిపుర సుందరి. ఇప్పుడు సీతాదేవి రాత్రి ఏడుకొస్తుంది రామాయణం. ఎక్కడ ఉంది ఆమె? త్రిపుర సుందరికి పూజ. కొడుకులు నూరు బంగారు పూలు తెచ్చి పద్మాలు ఇచ్చారు, స్వర్ణ పుష్పాలు చేస్తుంది. ఆ మధ్య లేయడమే ఆమె మృత్యువుకు కారణం. రాముడు లవకుశుడు తలపడుతున్నారు. ఇప్పుడు లక్ష్మణుడు భరతుడు అందరూ మూర్ఛపోయారు. రాముడు తలపడుతున్నాడు అని హనుమంతుడు చెప్పే వాళ్ళకే లేచింది. అందరు చెప్పినా కానీ వినలే. మధ్య ఇంకా ఐదారు పూలతో అయిపోయేది. ఆపడానికి పోయింది. ఆమె ఆత్మ హననం చేసుకోవాల్సి వచ్చి ఆత్మ నివేదన చేసుకోవాల్సి వచ్చింది. వాళ్ళని కలిపింది. నా ఆవేశం పట్టలేకపోయింది. నువ్వు చేయవలసిన పని నేను చేశానయ్యా, నన్ను ఎళ్ళగొట్టావు. నువ్వు చేయవలసింది మగవాడు చేయవలసింది పిల్లలను కన్నాలేం కాదు, పెంచాను, పెద్ద చేశాను, యోగ్యులను చేశాను. చూడు, నీతో కూడా సమానంగా తలపడే స్థితికి వచ్చారు. నీ తమ్ముళ్ళను కూడా పరిమార్చగలిగిన శక్తిశాలురైనారు, యుద్ధ విద్యా కోవిదులైనారు. ఇంతగా తీర్చిదిద్దారు, నీ అంతటి వారేం చేశారు? నా కర్తవ్యం ఏమైపోయింది? నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నాకు నమ్మకం లేదు. ఒకప్పుడు రావణాసురుని చెరలో ఉంటే ఏమనుకున్నాను, నా భర్త రాగలడు, వీడిని సంహరించగలడు, చెర విడిపించగలడు, తీసుకొని పోగలడు అని ఆశ ఉండే.
అన్నీ ఉండి కూడా నా శీలాన్ని శంకించి అగ్ని పరీక్ష చేయించావు. మళ్ళీ నువ్వేం చేశావు? ఇక్కడ ఎవడో సాకలోడన్నాడని వ్యధవా భార్యనే పరిత్యజించావు. ఇప్పుడు మళ్ళీ రమ్మంటే ఇంకో ఉపద్రవం ఏదొస్తే నేను తట్టుకోలేను. ఇదో పిల్లలను తీర్చిదిద్దేదో నీకు అందించాను, ఇంకా నీ మాట నమ్మను. అమ్మా నాకు ఇంకా ఓపిక నశించింది. హే మాతృమూర్తి భూదేవి, నీ అంత సహనం నాకు లేదమ్మా, ఐక్యం చేసుకునింది లక్ష్మీదేవి వెళ్ళిపోయారు. సీతామండి, చాలామంది కాశీకి పోతారే కానీ సీతామండి చూచిరారు. అందులో నా మనవడు ఒకడు బో అన్న. ఇప్పుడు సీతామండిపై బీహారు ముఖ్యమంత్రి నితీష్ గారు ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయని అయోధ్యలో రామ మందిరం ఎట్లా కట్టానో బీహారులో సీతామండిలో సీతామహాలక్ష్మికి అలాంటి దేవాలయం ఎంతన్నా కానీ నేను కట్టిస్తాను. విన్నావా నాయనా? వినుకున్నావా? ప్రతిన బున్నాడు. అది సీతామండి యొక్క గొప్పతనం. అందుకని అది ఆన్ చేసినావా అమ్మా? ఆన్లో ఉందా? సర్లే. ఇటువంటి శుభ పరిణామాలు జరగవాలని కోరుకుంటూ అమ్మ వ్రతానికి ఎప్పుడు లోపం ఉండకూడదు. ఇప్పుడు వాళ్ళేమో హోలీ రంగులు అల్లుకుందాం ఊరేగుదామని పోయినారేమో, ఆ మధ్య మధ్య ఇవే ఉపద్రవాలు. సీతమ్మ కట్టానికి ఉపద్రవం తగ్గలే. ఆవేశం తగ్గించుకొని ఉంటే మళ్ళీ వెళ్ళు. అప్పటికి ప్రజలు మారిపోయినారు, అందరూ కోరుకుంటున్నారు వాళ్ళ దాంపత్యాన్ని. ఈసారి కొడుకులతో సహా యువరాజ పట్టాభిషేకం అప్పుడే చేయరు. ఆనందంగా గడపవలసిన దినాలు రామునికి ఆ ప్రాప్తం లేదు. అందుకని ఓ నమ త్రిపుర సుందరి, ఈ లలిత వీళ్ళందరూ రాకముందున్న దేవత త్రిపుర. ఒకే రాష్ట్రం ఉంది త్రిపుర మీద. ఆమె చాలా ప్రాచీన దేవత. ఆది పరాశక్తి భారతదేశం ఎవరంటే త్రిపుర. ఎవరి నోట విన్నా ఈ లక్ష్మక్క కానీ ఈ సరస్వతక్క కానీ ఈ పార్వతమ్మ కానీ వీళ్ళంతా మళ్ళీ వచ్చినారు. ఈ ముగ్గురికి మూలబ్రహ్మ త్రిపుర సుందరి. ఓ నమ త్రిపుర సుందరి. మళ్ళీ చూసుకోవచ్చు సంబోధన. అమ్మా త్రిపుర సుందరి నమో నమః పలకండి. త్రిపుర సుందరి నమో నమః. ఆవాహయామి, హృదయస్థానే ఆవాహయామి. అక్కడ పూజ చేసేవాళ్ళు ఇదం స్థానే ఆవాహయామి. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి. ఇందులో ఈ షడంగ దేవతలను ఎందుకు ఆవాహన చేయాలంటే ఇది అపవిత్రమైన చేయి, దీనికి పవిత్రత సిద్ధించాలి అంటే ఇది అంగన్యాసములు అయింది. అప్పుడు దేవతలు వచ్చి కూర్చుంటారు ఏ చేయి అయినా కానీ. అదిగాక స్త్రీలది ఎడమ చేయ కదా, దాని పవిత్రీకరణ అయింది. ఆయా హృదయాంగాలు కూడా పవిత్రం కావాలి. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి. అస్త్రమే హస్తం. షడంగ దేవతలకు నమస్కారం చెప్పావు. అక్కడ ఏడవ దాని దగ్గర కొందరు పోండి, నాయనా నువ్వు చెయ్యి, అది అక్కడనే ఒకరు పోయి ఆ షడంగ దేవతలకు ఎనిమిదోది పూలు పెట్టుపో, ఆరు పూలు పెట్టి రండి అమ్మా, మావాడు చూపిస్తాడు. హృదయదేవి ఆ మొదట అక్కడమ్మా ఓం నమ త్రిపుర సుందరి. తొమ్మిదో దేవతకు నమస్కారం చేయి. ఎనిమిదో దగ్గరికి రా. హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అది ఒక సంప్రదాయం రా. అయిపోయిందా? అక్కడనే తిథి దేవతలను చెప్పు. కామేశ్వరి భగవాలిని నిత్యక్లినే భేరుండే బన్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే కులసుందరి నిత్యే నీలపతకే విజయ సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే. ఏడవది పూజ చేసిరా.
అక్కడ కూడా గురువులకు నమస్కారం చేసుకొని వస్తారా రండి. ఆ త్రికోణంలో మూడు గీతల వలె భావించండి. పరమేశ్వర పరమేశ్వరి పలకండి. నిత్రేశమయి షష్ఠీశమయి ఉద్దీశమయి చర్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి. అలాగనే సిద్ధ రెండో గీత కాలతాపనమయి ధర్మాచార్యమయి ముక్తికేశేశ్వరమయి దీపకళానాథమయి. మూడో గీత విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి శ్రీరామానందమయి. ఇది గురువులు. రండి అమ్మా, ఇక్కడికి రండి. ఆ మూడు చక్రాలు పూజించి వచ్చారు. ఇప్పుడు ప్రథమావరణ దేవతా అనిమా సిద్ధే అక్కడ రాశాను చూడు. కింద కూర్చో, కింద చక్రం ఉంది అక్కడ చూచి పూజ చేయి. అనిమా సిద్ధే పలుకుతుండండి అమ్మా మీరు. లఘిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్ఛా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే. ఆ భూపురంలో మొదటి రేఖ చతురస్రాకారమే భూపురం. మొదటి రేఖలో అయిపోయిందా? ఇంకా బ్రాహ్మి తూర్పుకు, మాహేశ్వరి ఆగ్నేయం, కౌమారి. మీరు కొందరు పూలు తీసుకొని అందరికీ పెట్టచ్చు. చెప్పు పుణ్యము చెప్పడానికి మరి చేస్తూ ఉన్న వాళ్ళు దండిగా మంది ఉన్నారు పూర్వం నుంచి. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండా, మహాలక్ష్మి.
బ్రాహ్మి, మాహేశ్వరి,
మరి ఆ పని చేస్తే దానికి వస్తుంది కదా. అయిందా? ద్వితీయ రేఖ అయిపోయింది. తృతీయ రేఖ సర్వమిత్రావిణి నువ్వు అమ్మా, నువ్వు ఈమె నువ్వు పూజ చేయి. సర్వమిత్రావిణి వరుసగొండవు, సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుచే సర్వఖేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రిఖండే త్రైలోక్యమోహన చక్రస్వామిని. అదన్న బలకండి త్రైలోక్య మోహన చక్రస్వామిని. ముల్లోకాలు మోహింపజేసే చక్రం అది. అనిమాది సిద్ధులు ముల్లోకాలు తిరిగి రావచ్చు. గురువులు ఉన్నారు. ఈవెన్ మహావిష్ణువు కూడా మానవౌఘ గురువుల్లో ఉన్నాడు.
అది ప్రథమావతరణం ఆవరణం పూజిస్తే అష్టమాతృకలు వస్తారు, దశ సిద్ధులు వస్తారు. మరి వీళ్ళంతా గుర్తు పెట్టుకోవాలి. ఆకర్షణీ దేవతలతో అయిపోయి రెండో ఆవరణం అది ఇక్కడ పెట్టుకో అమ్మా. ఈ ఇది ఒకటి తీసుకోండి అమ్మా, పూలది అన్నీ ఆమెకే అంటే ఎట్లా, రెండుకు పెట్టా అక్కడ అది అది. కామాకర్షిణి కూర్చో కూర్చో. ఇదో అమ్మా కింది నుంచి ఇది అపసవ్యం, ఆయనకు సవ్యం. ఇట్లా ఇట్లా శివునికి సవ్యం. ఆ కింద కింద పెట్టుదే పలకండి. కామాకర్షిణి, దీన్ని ఆకర్షించుకోవాలా మీలోకి ఉంటే చూడండి, ఉపాయం చెప్తా. ఇట్లా కామాకర్షిణి అర్థమైందా? రెండు చేతుల బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, అమృతాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. మనలో ఉన్న కోరికలు ఆకర్షిస్తే వెంటనే నెరవేరుతాయి, నో డౌట్. ఆమె కామాక్షి. బుద్ధ్యాకర్షిణి, మనం బుద్ధి అపక్రమ మార్గంలో పోతుంటుంది, తెచ్చి స్టడీగా పెట్టుకోవడం బుద్ధ్యాకర్షిణి. అహంకారాకర్షిణి, అకారాది క్షకార దేవతలను ఊహించడమే అహంకారం. శబ్దాకర్షిణి, సౌండ్ను ఆకర్షించడం అంటే పక్కన తైతక్కలాయి డ్యాన్సు చేస్తూ ఉంటే పంచరంగులు చల్లుకుంటుంటే అదల్లా మీరు మనస్సు పోతుంట. అది అది పక్కన పెట్టి సంగీతంతో కూడిన వేదనాల వినండి, అది శబ్దాకర్షిణి. స్పర్శాకర్షిణి, అనుభూతి పొందాలి, అమ్మ మన శరీరం నిమిరినట్టు. రూపాకర్షిణి, అమ్మ రూపం ఆకర్షించి మనలో ఏర్పడినట్టు. రసాకర్షిణి, అదే ఆనందరసం. గంధాకర్షిణి, అదే జ్ఞానం. చిత్తాకర్షిణి, మనోబుద్ధి చిత్త అహంకారాలు, మనస్సు కన్నా బుద్ధి కన్నా గొప్పది.
అది సహృదయంగా ఉండాలి. ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి. ఇప్పుడు వయస్సు పైబడేటప్పుడు జ్ఞా జ్ఞాపకాలు ఉండవు, అది స్మృత్యాకర్షిణి. నామాకర్షిణి, ఇది చాలా అడిగినాడు. నామము ఎట్లా ఆకర్షించవచ్చు అంటే పేరు ప్రసిద్ధులు సంపాదించాలి అంటే మారుమ్రోగాలి. లలితానందాన్ని మారుమ్రోగాలి అంటే మీ లలితానందులు రాసిన గేయము రాష్ట్రగేయంగా రావడం. అప్పుడు అందరూ లలితానంద లలితానంద కర్నూలు అనుకుంటారు కనీసం. అది మనం ఎక్కడ ఉన్నామంటే బ్రాహ్మణ కొడుకు నుంచి పెద్దపాడు వచ్చాను. బ్రాహ్మణ కొట్టుకుంటున్నప్పుడు ఏడో తరగతి టెక్స్ట్ బుక్ రాశాను. ఇక్కడ హెడ్ మాస్టర్కి వచ్చాను. రే మన హెడ్ మాస్టరే రా తెలుగు పండిట్గా ఈ టెక్స్ట్ బుక్ రాసినాడు. రామకృష్ణ శర్మ నా బంధువు కాబట్టి ఆయన భార్య జేడీపీకి ఉంది, ఏడో తరగతి. ఒరే ఆ బెల్లాల శ్రీకంఠ అయ్యేరా మన శ్రీకంఠ సారు అని చెప్తా అని అంటే గట్టిగా అమడగుంటకు పది మైళ్ళ దూరంలో ఉన్న అమడగుంటకు పెద్దపాడి వెధవలకు మరి టీచర్లకు చెప్తామన్న జ్ఞానము లేదు, తెలుసుకుందామన్నా పిల్లలకేం తెలుసు. నేను ఆ ఊరికి వచ్చి నేను రా శ్రీకంఠ శర్మ అనేంతవరకు పిల్ల నా కొడుకులకు తెలియదు. ఓహో ఈ టెక్స్ట్ బుక్ రాసింది సారా, నమస్తే సార్ నమస్తే సార్. పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు వరే కాదులే, ఇప్పుడు హోంవర్క్ చేయరు ఏం చేయరు, డెస్కుల్లో వారేసి వాని కొరకు టీచర్ బింగిళ్ళు తీశాడు నిన్న. కర్మ మాగా ఏ దుష్కర్మ పట్టలే. వాడు మా వాడు ఉన్నాడు అడుగు, ఆకుమళ్ళ వాడు అరవై ఆరు అప్పటి వాడు ఏ స్థాయికి వచ్చాడు అడగండి. సిఐ ఎస్ఐ అయినాక సిఐ ఈ పక్క వీధిలో ఉన్నాడు. అందరికీ చెప్తున్నాడు, నేను సంటన్న కొడుకును ఉంటే గుర్తుపట్టిన ఆయన, ఇదో మా సారు కొట్టిన దెబ్బ ఇప్పటికీ ఉంది, ఈత బత్తంతా కొడితే ఇట్టుంది అని చూపిస్తున్నాడు వాడు. అది గర్వం. పది గంటల వరకు నిద్రపోకుండా దినం ఓ టీచర్ కావిది కావాలి, భుజం మీద సులకాలు వేసే సులకాలతో కొట్టాలా. ఏమయ్యా అప్పుడే మీ కొడుకుని నిద్రపోతున్నాడు, ఈరోజు జ్వరం వచ్చిందిలే, సర్లే.
ఏమయ్యా తెలివిదా, ఏం నువ్వు పొద్దుగలగా పడుకున్నావా, పెళ్ళాం మీద చింత రారా, ఇట్లా మాట్లాడేవాళ్ళం. అప్పుడే వాడిని నిద్ర పుచ్చినావు. వాడు ఎస్ఎల్సి వాడు చదవాల్సిన వాడు, వానికి కూడా నామాలు పెట్టేవాడిని. ఇలా చొరకాల భుజం వేసుకొని దినం ఒక సబ్జెక్ట్ చదివడం రాత్రులు, అది చులకాలతో కొట్టేవాడిని. ఇప్పుడా సార్లను కొట్టకుంటే అంతే చాలు. అన్నం పెట్టాలి, గుడ్డలు ఇవ్వాలి, పేపర్లు అంటే ఇట్లా చేస్తాను, హోంవర్క్ ఇస్తే డెస్కులు వారేసి టీవీగా ఇంటికి పోవడం, ఈయన ఆయన తాగడం పడుకోవడం, వాళ్ళ ఆయనకు పోటీ తాగడం పడుకోవడం. తొమ్మిదో తరగతి నుంచే. ఇంకా తెలంగాణలో అయితే అమ్మలు కూడా దాగి పడుకొని ఉంటారు. చదువు ఎవరికి కావాలి సంకరాకర. అది నామాకర్షిణి. ప్రతి ఒక్కడు పేరు ప్రసిద్ధులకు కొంచెం కాకుంటే కొంచెం ప్రయత్నం చేయాలి. చేసినా దాన్ని ప్రచారం చేయకుంటే వ్యర్థం. శ్రీకంఠ శర్మ దేశం వాడు వచ్చిందంటే ఎందరు గుర్తించినారు, మా తెలుగు పండిట్లకు తెలుసు. నామాకర్షిణి, బీజాకర్షిణి. మన అక్షరాలల్లో కూడా బీజాలు అవి పనికి రావాలి. ఐం అంటూనే సరస్వతి రావాలి, హ్రీం అంటూనే పెట్టునే శక్తి రావాలి, క్లీం అంటే ఆకర్షణ రావాలి. మొగుడు ఇడిచిపెట్టి పదిహేను పోయింటాడు, క్లీం క్లీం జపం చేసి మాట్లాడి వాడు ఇంకో వస్తాడు పో అంటే సాయంత్రానికి వస్తాడు. మన ఆశ లేదు. ఇడిపోయే రోజు నేను చెప్పిన జపం చేయించిన వాంతో కుంకుమ పెట్టుకొని పోరా అన్న, తలువు తగిలించినాడు, బరగొడ్డు దూడం పట్టుకొచ్చుకున్నట్టు పట్టుకుని ఇంకా ఆమె నోరు పడిపోయింది. ఏమనలే, కాపురం చేస్తానని వచ్చేసి మళ్ళీ ఇప్పుడు బిడ్డను కొడుకుని ఎత్తుకుంది. అందుకే అది నామాకర్షిణి. ద్వితీయ ఆవరణానికి రండి. అయిపోయిందా? సర్వాశా పరిపూరక చక్రస్వామిని అనేకమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. మూడో దానికి రండి. అనంగ కుసుమే, ఇక్కడ శృంగార భావం కలిగి నాకు సంతానం, పవిత్రమైన సంతానం కలిగే వానికి శృంగార భావం ఉంటుంది. అన్నీ బుడిగిపోయిన వానికి ఏం కావాలా? వానికి విరాగం వస్తుంది ఈ చక్రం వల్ల. అనంగ కుసుమే, అనంగ మేఘలే, అనంగ మదనే, అనంగ నాతురే, అనంగరేఖే, అనంగదేగిని, అనంగమాలిని, సర్వ సంక్షోభణ చక్రస్వామిని, గుప్తతర యోగిని. అక్కడికి నెక్స్ట్ పండి.
అదే భువనేశ్వరి మాత పీపమ్మ హంపిలో ఉంది ఆ అమ్మ. వీళ్ళంతా కూడా ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవాలయాలే ఉన్నాయి తిథులకే. సర్వ సంక్షోభిణి. ఏ అక్కడి నుంచి ఇంకా చూడండి, అపసవ్యంగా ఇట్లా తిప్పండి, ఇట్లా చెయ్యనమ్మా ఒకరు ఇట్లా. సర్వ సంక్షోభిణి సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వ సమ్మోహిని సర్వ స్తంభిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధిని సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి. ద్వంద్వ ఉండకూడదు. అయితే ద్వంద్వానికి అతీతంగా ఎవడూ లేడు. కష్టం ఉంటే సుఖముంది, పగలుంటే రాత్రి ఉంది, దరిద్రం ఉంటే ధనం ఉంది. ఆ రెండిటిలో సమాన భావం కలిగేట్టుగా చేస్తుంది ఈ భువనేశ్వరి. నెక్స్ట్ అమ్మ ఆ పక్క పంచమావరణం సర్వ అవతలమ్మ. సర్వసిద్ధిప్రదే. అది కూడా అపసవ్యంగా అనడమే. సర్వసిద్ధిప్రదే సర్వ దుఃఖ విమోచని సర్వమృత్యు ఉపశమని సర్వ విఘ్న వినాశిని సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని. వంశాన్ని ఉద్ధరించడం అనేది చిన్న పని కాదు. వెల్లాల వంశం ఇలాగనే ఉండాలి అని కోరుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఆరుకు వాండి. సర్వజ్ఞే పలకండి. సర్వశక్తే సర్వేశ్వరప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని సర్వాధారస్వరూపే సర్వపాపహరే సర్వానందమయీ రక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని. ఇంతకుముందు టాకుగా ఒక నలభై నిమిషాలు ఒక నలభై నిమిషాలు మరి యూట్యూబ్లో పెట్టి ఉన్నా. పేరుకేమో చిన్నది, వసిని పలకండి. ఇక్కడి నుంచి ప్రత్యేకంగా ఎక్కువ చేయిస్తాను. వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జయిని, సర్వేశ్వరి, కౌళిని, సర్వరోగహర, చక్రస్వామిని, రహస్యయోగిని. ఇక్కడ ఒక విశేషం, ఈ వశిన్యాది దేవతలే అమ్మవారి సహస్రనామము గానం చేసి సభలో సన్మానం పొందినారు. ఈ వశిన్యాది దేవతలనే అవర్గదేవతాభ్యో నమః. అమ్మా ఒకటి నుంచి అక్కడి నుంచి ఇట్లా పైకి అపసవ్యం. అవర్గదేవతాభ్యో నమః, కవర్గదేవతాభ్యో నమః, చవర్గదేవతాభ్యో నమః, టవర్గదేవతాభ్యో నమః, కవర్గదేవతాభ్యో నమః, పవర్గదేవతాభ్యో నమః, యవర్గదేవతాభ్యో నమః, శవర్గదేవతాభ్యో నమః. మళ్ళీ ఇది ఇట్లా చేయండి. సరస్వతి స్వరూపం కాబట్టి పైనుంచి బ్రాహ్మీ మాహేశ్వరి ఇట్లాంటి కిందికి బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి. ఇప్పుడు అకారాది దేవతలు, వశిన్యాది దేవతలు, అష్టమాతృకలు, అష్టదిక్పాలకులకు కూడా చేయొచ్చు. ఇంద్రాయ నమః, ఆ పైనుంచి రండి సవ్యంగా. ఇంద్రాయ నమః, ఇంద్రాయ నమః, ఆగ్నేయమూల ఆ పైన అది అది పైన ఉండేదమ్మా అది తూర్పు. ఇంద్రాయ నమః, మళ్ళీ నెక్స్ట్ యమాయ నమః, అగ్ని, యమాయ నమః, ఇంకా కిందికి రావడమే. నైరుతయే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, దిక్పాలకాయ నమో నమః. దిక్పాలక ప్రసాదోస్తు, అష్టవర్గ సిద్ధిరస్తు, అష్టమాతృకానుగ్రహమస్తు. ఇది వశిన్యాదేవతా ప్రసాదస్తు, సర్వరోగ నివారణమస్తు, సర్వసంపత్ సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రదాన సిద్ధిరస్తు. పండి సప్తమావరణం అయిపోయింది. అష్టమం బాణిని అమ్మ తెలిసిన వాళ్ళు చేయాలి. బాణిని చాపిని, ఇదో బాణిని చాపిని పాశిని అంకుశుని మహాకామేశ్వరి కింద మహాభద్రేశ్వరి పక్కకు మహాభగమాలిని మధ్యే చతు చతురస్ర పీఠ మధ్యే పరాభట్టారికా మహావజ్రేశ్వరి కంచి కామాక్షి కర్నూలు లలితా పరమేశ్వరి ఓఢ్యానపీఠ సదృశ దేవత నమో నమః.
కింద కింద
పండి నవమావరణం.
అయిపోయింది.
సర్వానందమయ చక్రస్వామిని పరాపరహస్యయోగిని
సర్వానందం రహస్యయోగిని
త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురాసిద్ధ త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహస్కంధే మహామహాశయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే నమస్తే నమః. ఆనందమయ పీఠే సర్వానందమయ పీఠే పరాభట్టారిక శ్రీ లలితా పరమేశ్వరి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
భట్టారిక శ్రీ లలితా పరమేశ్వరి సుప్రీత సుప్రసన్నో
ఇది ఇంకా అమ్మకు చేతనైనంత చేసుకోవచ్చు.
దుర్గాదేవి
ఈరోజు మావాడు గట్టిగా పట్టుకున్నాడు. దుర్గాదేవికి మాట ఇచ్చాను అమ్మా అట్లా.
అన్నారు కాబట్టి.